కనీసం ఖర్చు ఇస్తామనేసి 12 రూపాయలు ఫిక్స్ చేసి ఇస్తామని చెప్పినారు. మళ్ళీ 2 రోజులు ఫ్యాక్టరీలు తెరవకుండా మళ్ళీ ముఖ్యమంత్రి 4 రూపాయలు మేము ఇస్తాము, 8 రూపాయలు మీరు ఇవ్వండి అనేది మాట్లాడుకొని అది రైతులకు తెలియదు జరిగింది. జరిగిన పరిస్థితిలో ఎవరైతే మనకు 12 రూపాయలు వస్తుంది కదా రైతు తక్కువలో తక్కువ అంటాడు తోలుదామని ఒక డెసిషన్కి వచ్చి, సరే పోయినసారి 25 రూపాయలకి అమ్మినాము, 20 రూపాయలకి అమ్మినాము, ఈసారి 12 రూపాయలైనా వస్తే చాలులే ఏదో ఖర్చులన్నా రాని అనే దీంతో పంట హార్వెస్టింగ్ చేసి అన్ని చేస్తే మళ్ళీ రకరకాలుగా ఎందుకు చేసినారు ఈ సిండికేట్ అంటే రైతులు సిండికేట్ కాలేరా? ఈ విధంగా సిండికేట్లు అయ్యి ఇక్కడ కూడా ఏం జరిగిందంటే ఏదైతే ఇక్కడ మేనేజర్ గారు తురపు గారు ఉన్నారో తాసాకాడ మాతో చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారు రీజనబుల్ రేట్ ఫిక్స్ చేశారు, మాకు కూడా పర్వాలేదు మేమంతా రేట్ ఇస్తామని చెప్పినారు. మళ్ళీ వారం తర్వాత వీళ్ళంతా సిండికేట్ అయ్యి ఇంతకుముందు ఇలాంటి పెద్ద ఫ్యాక్టరీలు ఒక లెవెల్గా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు చిత్తూరు తూర్పు సైడు చిన్న చిన్న ఫ్యాక్టరీలు పెట్టేసి వాళ్ళు వీళ్ళు మేనేజ్ చేస్తున్నారు. మేనేజ్ చేస్తా లాస్ట్లో వీళ్ళ రేటు ఇస్తా తగ్గించుకుంటా వస్తా, కృష్ణగిరిలో తగ్గిపోయింది, ఆడ తగ్గిపోయింది అనేసి. కృష్ణగిరిలో ఎందుకు తగ్గిపోతుంది? కృష్ణగిరిలో 13 ఫ్యాక్టరీలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కృష్ణగిరి వాళ్ళు 40-50 రూపాయలకి ఇక్కడి నుంచి కొనుక్కొని పోతారు. ర్యాంపులు పెట్టిందే కృష్ణగిరి వాళ్ళు చిత్తూరులో. మనకు ఎన్నోసార్లు ఈ ర్యాంపులు అంతా లేకపోతే మేము ఇంకా రేట్ ఇస్తామని చెప్తారు ఈ ఫ్యాక్టరీ వాళ్ళు, ఎప్పుడో రేట్లు ఎక్కువ ఉండేటప్పుడు. ఇప్పుడు అదే కృష్ణగిరిని సాకు చూపించి ఇక్కడ దోచుకుంటూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఏదైతే ఈసారి గవర్నమెంట్ మధ్య మార్గంగా రేటు ఫిక్స్ చేసిందో దాన్ని అమలు చేయాలి. దాంతో కూడా 6 నెలలు లేట్ చేసిన దానివల్ల ప్రతి సంవత్సరం మనకి 20 రోజులకు పేమెంట్ ఇస్తారు. ఈ సంవత్సరం 6 నెలలు చేసిన దానివల్ల 1 రూపాయి ఇంట్రెస్ట్ కలిపి ఆనవాయితీ వాళ్ళకే తెలుసు, మ్యాంగో ఫ్యాక్టరీ వాళ్ళకి 1 రూపాయి వడ్డీ కలిపి 8 + 1 9 రూపాయలు ప్రతి రైతుకు అందించాలని మేము ఉమ్మడి చిత్తూరు జిల్లా మామిడి రైతుల సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా మేము ప్రభుత్వానికి ఏదైతే చెప్పామో అదే అమలు జరగాలని, అదే ఆఖరి తీర్మానం అని ఈరోజు ప్రభుత్వాన్ని కానీ ఫ్యాక్టరీ వాళ్ళని కానీ ఇక్కడ ఒక చిన్న విషయం అండి, ప్రభుత్వం 4 రూపాయలు చెప్పినట్టు టైంకి రైతులకు అందజేసింది, దానికి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
ఏదైతే ముఖ్యమంత్రి గారు మన రైతాంగం నుంచి వచ్చారో దానికి అనుగుణంగా ఆయన కూడా 4 రూపాయలు ఏదో ఎన్ని ఒడిదుడుకులున్నా మేము కూడా పోయి సెలవు జరిగింది. ఇస్తానే 4 రోజుల్లో లోకేష్ వీళ్ళంతా కూడా దాన్ని యాక్టివ్గా తీసుకొని యాక్టివ్ పార్ట్ చేశారు, చాలా సంతోషం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు మన కుప్పంలో పిలిచారు, పిలిచినప్పుడు చెప్పారు మమ్మల్ని పిలిచారు, నేనే పోయినా, నేను ఆనందం ఇద్దరు పోయినా. ఆ రోజు మేము 4 రూపాయలు ఇస్తాము, మీరు 8 రూపాయలు తప్పకుండా ఇవ్వాల్సిందే రైతులకని ఫ్యాక్టరీ వాళ్ళకి ఆ రోజు ఆర్డర్ వేశాడు. అదే ఆర్డర్తో చేయాల్సిన బాధ్యత ఉంది. మధ్యలో ఎవరెవరు ఏం మాట్లాడినారో మాకు తెలియదు. కాబట్టి ఇప్పుడు కానీ వీళ్ళు ఇవ్వకపోతే రేపు 14వ తేదీ వరకు కూడా ఇదే నాయకత్వంలో ఎవరైతే గుడిపాల బాలాజీ మామ కానీ మండలానికి మనకు నాయకులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనందరూ కలుసుకొని ముఖ్యమంత్రి గారి 14వ తేదీ పోయి మనం ఆయన దగ్గరనే పంచాయతీ తెలుసుకునే అవసరం ఉంది. వీళ్ళు కానీ మన డబ్బులు ఇవ్వకపోతే, లేదు 8 + 1 9 రూపాయలు కానీ వీళ్ళు ఇచ్చేస్తే మనకు ప్రాబ్లం తీరిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఇదే మనం, ఎందుకంటే ఈరోజు పాలు లేదు, పాలు డైరీ మూసినారు, షుగర్ ఫ్యాక్టరీ లేదు, షుగర్ ఫ్యాక్టరీ మూసినారు.
నేనే మాట్లాడినాను.
ఈ రోజు మిగిలింది మామిడికాయలు. ఏది వస్తే ఆ ఫ్యాక్టరీల మీద దౌర్జన్యాలు స్టార్ట్ చేసుకొని రైతుల్ని ఎంత కనాకష్టంగా కిందికి లాగాలంత కనాకష్టంగా లాగి మనల్ని అన్యాయం చేస్తున్నారు.
బాలాజీ
కాబట్టి దీన్ని ఇంకా ఉపేక్షించేది లేదు. ఈరోజు 5 తేదీ, 14వ తేదీ లోపల ఇప్పుడు మనకి ఇప్పుడే ఇచ్చేయాలి వీళ్ళు డబ్బు. వీళ్ళు జవాబు చెప్పాలా? జవాబు చెప్పకపోతే బుధవారం నాటికి జైన్ ఫ్యాక్టరీ దగ్గర అక్కడ రైతులు మనం ఇది మేము రైతులు చేస్తాం, మేము రైతు నాయకులుగా పోలేదు, రైతులే మాకు ఫోన్లు చేసి అన్నా ఈ మారి వాళ్ళు 4 రూపాయలు ఇస్తున్నారు, మీరు రండి.
నాకు కూడా 15 ఎకరాలు మామిడి తోట ఉంది. వీళ్ళు గవర్నమెంట్ ఆ రోజు 7 రూపాయలు అని చెప్పి ఫిక్స్ చేయడం జరిగింది. దానికి 8 రూపాయలు ఫిక్స్ చేసినప్పుడు ఫ్యాక్టరీ వాళ్ళు అందరూ కూడా దానికి సమ్మతించి వచ్చారు. గవర్నమెంట్ ఇవ్వాల్సిన 4 రూపాయలని రైతులకు ఆల్రెడీ అందరికీ కూడా చేరిపోయింది. ఫ్యాక్టరీ వాళ్ళు మాత్రం లాభాలు సంపాదించుకునే దాంట్లో ఉన్నారు, కానీ రైతులకు ఇవ్వడంలో వెనుకం చేస్తూ ఉన్నారు. మన రైతు నాయకులు వీళ్ళు చెప్పినట్లు వాళ్ళకి మన రిక్వెస్ట్ అవసరం లే. మన డబ్బు మన కష్టం, మనం పంట చేస్తేనే వాళ్ళకు లాభాలు వస్తాయి. వాళ్ళు మరీ విపరీతంగా పోతా ఉన్నారు కాబట్టి 14వ తేదీ మీరు అన్నట్లు ముఖ్యమంత్రి గారిని కలుస్తాము. లేని పక్షంలో డైరెక్ట్గా వచ్చి ఫ్యాక్టరీలు ఆపేస్తాం. ఫ్యాక్టరీ లోపల అందులో ఈ ఫ్యాక్టరీ వాళ్ళు వచ్చి పర్టికులర్గా పెక్యులర్ పర్సన్స్ ఎన్నడీ చుట్టుపక్కల గ్రామాలు అన్నిటికీ తెలుసు వీళ్ళు చేస్తూ ఉండే అరాచకాలు. ఈ ఫ్యాక్టరీలో గలీజ్ మొత్తం ఈ చెరువులో ఉంటుంది. మన ఈ ఫ్యాక్టరీలో గలీజ్ మొత్తం ఈ చెరువులో ఉంటుంది. దీన్ని ఈ నీళ్లు రైతులు తాగాల, ప్రజలు వాడుకోవాలా. ఏమి కాబట్టి వీళ్ళు కానీ ఈ అల్టిమేటం చెప్తా ఉన్నాం ఈరోజు. వీళ్ళు కానీ ఆ రోజు లోపల సెటిల్మెంట్ చేసి రైతులకు డబ్బులు ఇవ్వలేదంటే ఫ్యాక్టరీని మూసేస్తాము. వాళ్ళు ఎక్కడ దిక్కున్న చోట వచ్చి చెప్పుకొని
అమ్మా, ఇప్పుడు కుటుంబ ఈ యాజమాన్యం మీతో మాట్లాడము, అందరిని అందరితో మాట్లాడము.
రమ్మని చెప్పండి. యాజమాన్యం వస్తే వాళ్ళు వచ్చి వాళ్ళతో మాట్లాడదాము.
ఆ యాజమాన్యాన్ని ఫస్ట్లో రమ్మని అన్న వాళ్ళు లోగా ఉన్నారు.
పోదాం, లోపల పోదాం. వాళ్ళు వస్తే.